హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే మా దగ్గరలో ఉన్న గాజులరామారంలో చిత్తారమ్మ తల్లి జాతర అయితే జరుగుతుందండి. ఈ జాతరకి పిల్లలు వెళ్దామని అంటే పిల్లల్ని తీసుకొని జాతరకి అయితే వెళ్ళాము. ఈ జాతరకి వెళ్ళి మేము ఏమేమి తెచ్చుకున్నామో ఈ వీడియోలో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ జాతరకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. జాతర నుంచి అయితే కొన్ని సామాన్లు అయితే తెచ్చుకున్నాము, అవైతే చూపిస్తాను రండి. ఇదిగోండి, పప్పు గుత్తి లేదని ఒక పప్పు గుత్తి తెచ్చుకున్నాను. ఇది జల్లెడ లాంటిది, జల్లెడేది. ఇటు దగ్గరకు వచ్చి చూపిస్తా.
ఇది జల్లెడి, ఇది పప్పు గుత్తు, ఇది మురుకులు అత్తుకునేది.
జల్లెడే, మురుకులు పావులు. ఇది 80 రూపాయలు, ఇది 120, ఇది 120, ఇది 50, ఇది 80 రూపాయలు.
ఇది 120.
మంచిగా చూపి. బ్యాగ్ ఒకటి తీసుకున్నాను ఫ్రెండ్స్, బ్యాగ్ ఒకటి తీసుకున్నాను.
ఇది హ్యాండ్ బ్యాగ్.
ఇది 200 పడింది. ఈ రోజ్ ఫ్లవర్ గులాబీ గుత్తులు అయితే తీసుకున్నా.
Rose flower
ఇంట్లో ఉన్నాయి మంచిగా రావట్లేదని ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్,
2 తీసుకున్నాం. 2 2.
తీసుకున్నాను. అలాగే
Small small cute plates,
ఇవి భలేగా ఉన్నాయి చూడండి.
cute cute cups.
Cups 20 rupees అంట. మసాలాలు అవన్నీ వేసి వీడియో తీయడానికి బాగుంటుందని ఈ కప్స్, ఈ గిన్నెలు అయితే తీసుకున్నాను. ఈ ప్లేట్ కూడా 20 రూపీస్, 20 రూపాయలు. ఇది 20 ఒక్కొక్కటి, ఇది ఒక్కొక్కటి 20. ఇవి ఒక 6 ప్లేట్లు అయితే తీసుకున్నాను.
Next ఇది గ్రీన్ గ్రీన్.
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ బ్యాంగిల్స్ ఇక్కడ జాతరలో రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి ఫ్రెండ్స్. చిత్తారమ్మ జాతర అయితే జరుగుతుంది ఇక్కడ, వెళ్ళాము పిల్లల్ని తీసుకుని. ఇవైతే 100 రూపీస్ పడి తీసుకొచ్చాను. ఇదిగోండి చూడండి, ఇవైతే 50 రూపాయలే పడినాయి.
ఇది కూడా గ్రీన్.
మనం ఫ్యాన్సీ షాప్లో కొనాలంటే చాలా రేటు ఉంటాయి. ఇవి జాతరలో కాబట్టి తక్కువకి వచ్చినాయి. ఇది పిల్లలు మేకప్ కిట్ అయితే కొనుక్కున్నారు.
స్పాన్స్.
ఇది 60 పడిందా?
60.
60.
ఫౌండేషన్.
Lakme foundation. ఇవి కూడా దువ్వెనలు కూడా తెచ్చుకున్నామండి.
అదే.
నవ్వుతారేంటమ్మే?
అన్నిటికీ.
సబ్స్క్రైబర్స్ చెప్తున్నాం. పిల్ల చిక్కు మా లాసియా చిక్కు కడగతాకి తీసుకుంది ఇది కావాలని మరి.
ఇది యశువి.
మా దగ్గరికి రా. భలేగా ఉన్నాయి ఉండోడు, భలే కొన్నట్టున్నాడు. చూపి మంచిగా, మంచిగా ఓపెన్ చేసి చూపి తమ్ముడి.
స్ప్రింగ్ ఓపెన్ చేసి స్ప్రింగ్
ఎంత పండి అయ్యి?
ఓపెన్ చేస్తా. అది 50 రూపీస్.
50యా? 50కి ఎవరు ఇస్తారా అయ్యి?
అయ్యమ్మో, నాకు తెలియదు.
మీరుడే 100 రూపాయలు పెట్టుకుంటే ఏం చేస్తాడండి దాంతో?
అయ్యమ్మా. ఏంది?
ఇది ఆహా,
నేను తీసుకున్నది. ఆ షర్ట్ తీసుకుని డాడీ అడిగి తీసుకున్నా.
వేస్ట్ టైం వద్దు మనకు, వేస్ట్. మిగతా చూపి, అది మళ్ళీ వెళ్ళిపోద్ది.
మాయిశ్చరైజర్.
ఇదేంటి కూడా హెన్న.
హెన్.
గుద్దుకునేప్పుడు బాగా వస్తుంది చూద్దాం.
ఉఫను.
వేడిగా నీళ్ళు తాగుతుంది.
ఇది లారీ.
తమ్ముడికి బుడ్డిగాడికి ఇది ఒకటి కొన్నాం. ఇవి 100 రూపాయలేనంట అండి.
పెరిగేసుకుంటే దగ్గ ఎక్కువ అయిపోద్దా?
ఎక్కువై
100 రూపీస్.
100. ఇక అయిపోయినాయా?
తీయాలా?
తీయొద్దులే.
అయిపోయింది.
తీసే.
రింగ్ చూపి.
జాతర నుంచి అయితే ఇవన్నీ తెచ్చుకున్నామండి.
రింగ్ చేపించుకున్నా ఫ్రెండ్స్ అని.
Ring ring.
ఏంటికి రింగులు?
ఇప్పుడు అయ్యే ఫేమస్ అవుతుంది చిన్నమ్మా.
చూపేమ్మా.
ఇదిగోండి రింగ్ కూడా తీసుకున్నా. రింగ్ వార్చి చూపిండి. బంద్ చేయి, బంద్ చేయి మళ్ళీ ఏంటి?
1 మినిట్.
అయిపోయాను.
హాయ్ అండి, ఇదిగోండి మా పిల్లలు అయితే ఇట్లా దగ్గరికి చూపిద్దాం మనకి. ఈ వార్చిలు తీసుకున్నారు ముగ్గురు.
స్మార్ట్ వాచ్లు.
స్మార్ట్ వార్చిలు అంటండి, చూడండి. 100 రూపీసే పండి ఇవి. బాగానే ఉన్నాయి చూడడానికి.
మేమైతే అంత గ్యాప్ ఇయ్యకు. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ తిరిగిన ఒక 1 అవర్లో.
బంద్ చేయ, కనపడతాయి మాట.
పద. విగ్రహం పడేయకుండా రండి అమ్మా. పడ్డ
బార్బీ.
ఇప్పుడు పడతాడేమో, అసలు కదులుతున్నాడు.
స్పెట్స్ ఉన్నాయి చూడు తమ్ముడికి.